సాధారణంగా సాహిత్య రంగం అనగానే అంతర్జాతీయ స్థాయిలో ప్రదానం చేసేటువంటి రెండు అవార్డ్స్ టక్కున గుర్తుకొస్తాయండి. ఆ రెండింటిలో ఫస్ట్ ఏంటంటే నోబెల్ ప్రైజ్, సెకండ్ ఏంటంటే బుకర్ ప్రైజ్. ఈ రెండింటిని 2025 సంవత్సరానికి గాను ఒకే దేశానికి చెందిన ఇద్దరు వేరు వేరు రచయితలు దక్కించుకున్నారు. మరి ఆ దేశం ఏంటంటే హంగేరీ. ఇక్కడ హంగేరీ దేశానికి చెందిన లాజ్లో క్రాజ్నా హోర్కై, ఇక్కడ అదే హంగేరీ దేశానికి చెందిన డేవిడ్ సలాయ్. ఇతను హంగేరియన్ భాష రచయిత, ఇతను మాత్రం ఇంగ్లీషు భాష రచయిత. ఇతని ప్రత్యేకత ఏంటంటే సాహిత్య రంగంలో నోబెల్ ప్రైజ్ను దక్కించుకున్నటువంటి సెకండ్ హంగేరియన్ ఆథర్. మరి ఇతని ప్రత్యేకత ఏంటంటే బుకర్ ప్రైజ్ను దక్కించుకున్నటువంటి ఫస్ట్ హంగేరియన్ బ్రిటిష్ ఆథర్. ఇతను హంగేరీ దేశంలోనే జన్మించాడు. ఇతను మాత్రం కెనడా దేశంలో జన్మించి బ్రిటన్లో పెరిగి హంగేరీ దేశంలో చాలా సంవత్సరాల పాటు నివసించాడు. ఇక్కడ ఉండాల్సిన చిన్న క్లారిటీ ఏంటంటే డేవిడ్ సలాయ్ రాసినటువంటి ఏ నవల బుకర్ ప్రైజ్ను దక్కించుకుంది అంటే ఫ్లెష్. ఈ క్లారిటీ ఉండాలండి. రచయిత పేరు డేవిడ్ సలాయ్, అతను రాసిన నవల పేరు ఫ్లెష్. కంపారిజన్ చేస్తే సబ్జెక్టుపై ఎంత అద్భుతమైన క్లారిటీ వస్తుందో ఆలోచించండి. హంగేరీ దేశం పేరును చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. హంగేరీ దేశ రాజధాని ఏంటంటే బుడాపెస్ట్. ఆ నగరం ఏ నది ఒడ్డున ఉంటుంది అంటే డాన్యూబ్. ఆ నగరంతో పోల్చదగిన భారతదేశ నగరం ఏంటంటే హైదరాబాద్. తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ నగరం ఏ నది ఒడ్డున ఉంటుందంటే మూసీ నది ఒడ్డున. హైదరాబాద్ నగరం యొక్క మారుపేరు ఏంటంటే బుడాపెస్ట్ ఆఫ్ ఇండియా. కొద్దిగా ఆలోచించండి, ఎక్కడో ఐరోపా ఖండంలో ఉన్నటువంటి హంగేరీ దేశ రాజధాని బుడాపెస్ట్ నగరంతో తెలంగాణ రాష్ట్ర రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరాన్ని పోల్చుతున్నారు. అది డాన్యూబ్ నది ఒడ్డున ఉంది, ఇది మూసీ నది ఒడ్డున ఉంది. హైదరాబాద్ నగరం యొక్క మారుపేరు ఏంటంటే బుడాపెస్ట్ ఆఫ్ ఇండియా.